Nandamuri fans ఇక ఊపిరి పీల్చుకునే సమయం దగ్గరికి వచ్చేసినట్లు తెలుస్తోంది. సోషల్ మీడియాలో ప్రజెంట్ ఇదే న్యూస్ నందమూరి అభిమానులకి మంచి గుడ్ ఫీలింగ్ కలుగజేస్తుంది. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో నందమూరి ఫ్యాన్స్ బాధపడే విధంగా ఎన్నో వార్తలు ట్రెండ్ అయ్యాయో, వైరల్ అయ్యాయో మనం చూస్తూనే వచ్చాం. మరీ ముఖ్యంగా నందమూరి మోక్షజ్ఞ సినిమాకి సంబంధించి దారుణమైన కామెంట్స్ వినిపించాయి. ఒకవైపు నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీ లేట్ అయిపోతుంది అనుకున్న మూమెంట్లో ఏదో అప్డేట్ వచ్చిందిలే అని ఆనందపడే లోపే ఆ సినిమా క్యాన్సిల్ అయ్యిందంటూ వార్తలు వినిపించడం నందమూరి ఫ్యాన్స్ బాగా హర్ట్ అయ్యేలా చేశాయి. అంతేకాదు, ఆ తర్వాత నాగశ్విన్ డైరెక్షన్లో నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుంది అని అంతా అనుకున్నారు. కానీ అది కూడా క్యాన్సిల్ అంటూ టాక్ అయితే బయటికి వచ్చేసింది. ఆ తర్వాత చాలామంది స్టార్ డైరెక్టర్ డైరెక్షన్లో మోక్షజ్ఞ డెబ్యూ ఉండబోతుంది అని అంతా మాట్లాడుకున్నారు. అయితే దీనికి సంబంధించి అఫీషియల్ ప్రకటన రాకపోవడంతో అభిమానులు ఇది కూడా ఫేక్ అంటూ కొట్టిపడేశారు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక న్యూస్ మాత్రం బాగా హాట్ టాపిక్గా ట్రెండ్ అవుతూ ఉంది. నటసింహం నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా జూన్ పదవ తేదీ మోక్షజ్ఞ డెబ్యూ ఫిల్మ్కి సంబంధించిన ఫ్రెష్ అప్డేట్ ఇవ్వబోతున్నారని తెలుస్తోంది. తాజా సమాచారం ప్రకారం మోక్షజ్ఞ, బాలయ్య కలిసి ఈ సినిమాలో నటించబోతున్నారట. అయితే ఈ సినిమాకి డైరెక్టర్గా గోపిచంద్ మలినేనినా లేకపోతే వెంకీ అట్లూరినా అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. సోషల్ మీడియాలో మాత్రం ప్రజెంట్ ఇదే న్యూస్ బాగా ట్రెండ్ అవుతూ ఉంది. దర్శకుడు ఎవరైనా సరే కొడుకు కోసం హిట్ కొట్టాలి అన్న ఆలోచనలో నందమూరి బాలకృష్ణ స్వయంగా రంగంలోకి దిగడం నందమూరి అభిమానులకి బాగా నచ్చేసింది. ప్రజెంట్ ఇదే న్యూస్ సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయిపోతూ ఉంది.